హైదరాబాద్ విశ్వనగరం, పర్యాటకులను ఆకర్షించే అందాల నగరం. అందుకే టూరిజాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది రేవంత్ సర్కార్. గేట్వే ఆఫ్ ముంబైని తలదన్నేలా భారీ టవర్ ఏర్పాటుకి ప్లాన్ చేస్తోంది. మన రాష్ట్రంలో కూడా గేట్వే ఆఫ్ హైదరాబాద్ నిర్మించనున్నారా? ఇలాంటి నిర్మాణాల ద్వారా నిజంగానే టూరిజం పెరుగుతుందా? రాష్ట్ర ప్రభుత్వం నిర్మించబోయే గేట్వే ఆఫ్ హైదరాబాద్ ఏ ప్రాజెక్టులో భాగం కానుంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డ్రీమ్ ప్రాజెక్ట్ కాబోతోందా?
ప్రతి సంవత్సరం హైదరాబాద్ను ముంచెత్తుతున్న వరదల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టును సమస్యకు ఏకైక పరిష్కారంగా భావిస్తున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా వరద నీటిని సమర్థవంతంగా మళ్లించడం, అదే సమయంలో మూసీ నది చుట్టూ ఉన్న ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యంగా కనిపిస్తోంది. ఈ ప్రాజెక్టు ద్వారా కేవలం వరద నియంత్రణే కాకుండా హైదరాబాద్కు కొత్త ముఖ చిత్రాన్ని తీసుకురావాలని రేవంత్ ప్రభుత్వం ఆశిస్తోంది. మూసీ ప్రాజెక్టులో భాగంగా హైదరాబాద్ రూపురేఖలను మార్చేలా అనేక అభివృద్ధి పనులు చేపట్టనున్నారు ఆఫీసర్లు. మూసీ నదీ తీరాన్ని గేట్వే ఆఫ్ హైదరాబాద్గా మార్చే ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇందులో భాగంగానే గాంధీ సరోవర్ వద్ద ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన టవర్ను నిర్మించాలని ప్రతిపాదించారు. ఔటర్ రింగ్ రోడ్డుకు దగ్గరగా ఎకోథీమ్ పార్కును ఏర్పాటు చేయడం ద్వారా పర్యాటకులను ఆకర్షించాలని రేవంత్ ప్రభుత్వం భావిస్తోంది. బ్రహ్మకుమారీస్ గ్లోబల్ పీస్ సెంటర్ సమీపంలో బాపుఘాట్ వైపు నిర్మించి రెండు ప్రాంతాలను కలుపుతూ ఎలివేటెడ్ గేట్వేను నిర్మించడం ఈ ప్రణాళికల్లో ప్రధాన భాగం. ఆ దిశగా భారీ టవర్స్ నిర్మించేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు అధికారులు. ట్రాఫిక్ సమస్యను తగ్గించి పర్యాటక ప్రాంతాలకు సులభంగా చేరుకునేలా కొత్త కనెక్టివిటీ మార్గాలను కూడా నిర్మిస్తున్నారు. హిమాయత్ సాగర్ అప్రోచ్ రోడ్డును అత్తాపూర్కు కలిపేలా ఒక కొత్త ఫ్లైఓవర్ను నిర్మించడం ప్రణాళికల్లో ఒకటి. దీనివల్ల గాంధీ సరోవర్ చుట్టూ ఒక ప్రత్యేకమైన ఎలివేటెడ్ కారిడార్ ఏర్పడుతుంది. ఆ కారిడార్ను శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి అనుసంధించాలని రేవంత్ ప్రభుత్వం ఆలోచిస్తోంది. దీనితో పర్యాటకులు నేరుగా విమానాశ్రయం నుంచి ఆయా పర్యాటక ప్రాంతాలను చేరుకునేలా వీలుంటుంది. తద్వారా టూరిజం మరింతగా అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వ వర్గాలు ఆశిస్తున్నాయి. మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టు కేవలం వరద నియంత్రణకు మాత్రమే పరిమితం కాకుండా మంచినీటి సరఫరాకు కూడా ఉపయోగపడేలా రూపొందిస్తున్నారు. ఇందుకోసం ప్రపంచవ్యాప్తంగా విజయవంతమైన రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టులను, వాటి నిర్వహణ విధానాలను అధికారులు అధ్యయనం చేస్తున్నారు. దీని ఆధారంగా మూసీ నదిని అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రాజెక్టులో భాగంగా మూసీ ఫ్లడ్ ప్లెయిన్స్ కు ఇరువైపులా భారీ భూగర్భ నీటి నిల్వ సంపులను నిర్మిస్తారు. దీనివల్ల వచ్చిన వరద నీరు వచ్చినట్టే భూమిలోకి ఇంకిపోయి వరద ముప్పును తగ్గించడంతో పాటు భూగర్భ జలాలను పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. హైదరాబాద్లో యాభై ఐదు కిలోమీటర్ల పొడవునా మూసీ నదిని పునరుద్ధరించడం ద్వారా దాని పరివాహక ప్రాంతంతో పాటు నగరంలోని కొన్ని ప్రాంతాలు, కాలనీలను వరద ముంపు నుంచి రక్షించాలని ప్రభుత్వం చూస్తోంది. లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలకు ఇది శాశ్వత భరోసా కల్పిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఈ పనులను వేగవంతం చేయాలని ఆదేశించారు. రాబోయే రెండు నెలల్లో టెండర్లను పిలవాలని సూచించారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డీపీఆర్ ఇప్పటికే సిద్ధమైంది. వరద నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం నగరంలోని అన్ని వైపుల నుంచి వరద నీరు మూసీకి చేరేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. హుసేన్ సాగర్, దుర్గం చెరువు, మీరాలం చెరువు వంటి నగరంలోని ప్రధాన చెరువులు, కుంటలను నాలాల ద్వారా మూసీకి అనుసంధించాలని రేవంత్ రెడ్డి సూచించారు. సమగ్ర ప్రణాళిక ద్వారా హైదరాబాద్ వరద ముప్పు నుంచి పూర్తిగా బయటపడుతుందని ప్రభుత్వం భావిస్తోంది.